రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, అత్యున్నతుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, పాపంతో నిండుకుని పాపము చేత పడిపోయిన స్థితిలో పాపులలో ప్రధానమైన పాపిగా ఉన్న నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. దేవా, మాపై శాశ్వత ప్రేమను చూపి మమ్మును మీ రక్తం ద్వారా కొనుక్కున్నారు తండ్రి. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారదారులుగా కార్చినారు. ఏమీ లేని వానిగా, దీనునిగా, రిక్తునిగా మిమ్మును మీరు తగ్గించుకుని ఆ కలవరశిలువలో నా కొరకై మరణించినారు. దేవా, మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. పాపం నుండి మమ్మును పరిశుద్ధపరుచుకొని నీతిమంతులుగా చేసి మీ సన్నిధిలో చేరి మిమ్మును గూర్చి మొరుపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి, మా ప్రార్థన విన్నపములను మీ సన్నిధిని సమర్పించడానికి మాకిచ్చిన చక్కని సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా, మమ్మను పోషించినారు తండ్రి. మా అక్కరలు, మా కొరతలు మీరు తీర్చినారు. మా భారాన్నంతటినీ మీరు భరించినారు. అయ్యా, ఇరుకులు, ఇబ్బందులలో, కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో, శ్రమలలో, సమస్యలలో, శోధనల చేత కన్నీరు కారుస్తున్న మా కన్నీటిని తుడిచి, మాలో ఉన్న భయాన్ని తొలగించి, మమ్మను ధైర్యపరిచి, బలపరిచి, మాకు తోడై ఉన్నందుకు, మమ్మను మీ కనుపాప వలె కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా మాటల చేత, మా తలంపుల చేత మీకు అవిధేయతగా జీవిస్తూ మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, బాధలు సమస్తం మీకు తెలుసు దేవా. మీరే వాటన్నిటి నుంచి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. అపాయంలో చిక్కుకుపోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి అపాయాల నుండి విడిపించండి దేవా. ప్రమాదంలో గాయపడిన బిడ్డల్ని మీరు బాగు చేయండి దేవా. విరోధుల చేతుల నుండి నీ బిడ్డల్ని రక్షించండి. శత్రువుల పన్నాగాల నుంచి విడిపించండి. కీడు చేయు వారి నుండి, మోసం చేసే మోసగాల నుండి నీ బిడ్డలందరినీ తప్పించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రాణమును కాపాడే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు దేవా. మరి ముఖ్యంగా ఏ ఒక్కరూ కూడా అపవాది వేసే వలలో, అపాయకరమైన పాపంలో పడిపోకుండా బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబంలోని మా ప్రియుల మధ్య కలతలు, కలహాలు, పంతాలు, పట్టింపులు, కక్షలు, అసూయలు, కోపాలు, ద్వేషాలను మీరు తీసివేయండి దేవా. తగ్గింపు స్వభావం కలిగి కలిసి మెలిసి ఐక్యత, ప్రేమ, అభిమానం కలిగి జీవించే మనసును నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పిల్లలు విధేయత కలిగి తల్లిదండ్రులకు గౌరవాన్ని తెచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, తల్లిదండ్రులు కూడా పిల్లలకు సంతోషాన్ని పంచేవారిగా బాధ్యత కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. భార్యాభర్తల మధ్య అల్లర్లు, గొడవలు లేకుండా ఒకరినొకరు క్షమించుకొని ప్రేమ కలిగి మీ అందు భయభక్తులు కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబం అంతా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలు, తల్లిదండ్రులు అందరూ ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించే బిడ్డలుగా సిద్ధపరచండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో మా చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఏ విధంగా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో మీరే వారికి నేర్పించండి దేవా. చిన్న బిడ్డలను వారు నడవవలసిన త్రోవను నడిపించే జ్ఞానాన్ని తల్లిదండ్రులమైన మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. వారి చుట్టూ క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రమాదాల నుండి, రోగాల నుండి, జబ్బుల నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి బిడ్డలందరినీ కాపాడమని బ్రతిమిలాడుచున్నాం తండ్రి. సహాయం చెయ్యండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలందరూ నాయన మంచి జ్ఞానం కలిగి చక్కగా చదువుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చదువులలో, ఉద్యోగాలలో మీరే వారిని అత్యధికంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరైతే బిడ్డలు ఈనాడు సమస్తమును కోల్పోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తుండగా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. తల్లిని, తండ్రిని, భర్తను, భార్యను, పిల్లల్ని కోల్పోయి ఎవరైతే బిడ్డలు బాధపడుచున్నారో, కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా, ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో వరుస మరణాలను బట్టి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అకాల మరణాల నుంచి నీ బిడ్డని రక్షించండి దేవా. అయ్యా, కుటుంబం చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. ప్రతి బిడ్డకు దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అయ్యా, మీ పాదాల వద్దకు వచ్చి మీకు మొరుపెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది లోకంలో పాపంలో చెడు స్నేహాల మధ్య జీవిస్తున్నారు దేవా. రకరకాల పనుల భారాలను కలిగి మీ వద్దకు రాని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, ప్రార్థన అంటే నిర్లక్ష్యంగా ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి పాపం నుండి, భారం, చింత, సమస్యల నుండి బిడ్డలు విడిపించండి దేవా. మీ పాదాల వద్ద చేరి మొరపెట్టే కృపనివ్వండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మెలకువగా ఉండి ప్రార్థించే హృదయాన్ని బిడ్డలందరూ కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదన్నారు తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలకు విరోధంగా, వ్యతిరేకంగా, దుఃఖకరంగా మారుతున్న ప్రతి శత్రువును, ప్రతి అపవాదిని, ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. నెమ్మది లేకుండా చేసే బాధలనన్నింటినీ మీరు తొలగించండి తండ్రి. అపవిత్రాత్మలను, అంధకార శక్తులను, దురాత్మలను యేసు అధికారం గల నామంలో గద్దించే శక్తిని మా అందరికీ అనుగ్రహించండి దేవా. ఈనాడు తండ్రి, ప్రార్థన ద్వారా అపవాదిని జయించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల పనుల విషయమై మనుషులను నమ్మి మోసపోయిన వారిగా ఉంటున్నారు దేవా. నిందలను, అవమానాలను బట్టి ఎంతగానో బాధపడుచున్నారు తండ్రి. అయ్యా, ఎంతో మంది బిడ్డలు వారి ప్రయత్నం విఫలం అయిందని, పనిలో అపజయం ఎదురైందని, అనేకుల నుండి శోధింపబడుతున్నామని, పరిస్థితులను బట్టి బాధించబడుతున్నామని, ఇలా రకరకాలుగా వారికి జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ బాధపడుచుండగా ప్రతి బిడ్డను మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తొడవని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున బిడ్డలు ఏ పనులను బట్టి, ఏ కార్యాలను బట్టి అపజయాలను ఎదుర్కొన్నారో వాటన్నిటి విషయమై మీరే వారికి సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి. ఈనాడు దేవా, వివాహ సంబంధం కుదరక, వివాహ ప్రయత్నం విఫలమైందని, పెళ్లి ఆగిపోయిందని ఇలా రకరకాల బాధల మధ్య ఉన్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. వారికి మీరు సహాయం చేయండి ప్రవ్వా. శ్రేష్టమైన సహకారిని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వయసు మీద పడుతుందని బాధపడుతూ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ రాత్రికాల సమయంలో దృష్టించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు రాలేదని బాధపడుచున్నారు దేవా. అయ్యా ఉద్యోగం గురించి రకరకాల ప్రయత్నాలు చేసి అలసిపోయి విసిగిపోయిన వారిగా ఉంటున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి దేవా, దయ చూపించండి. మానసిక పరమైన రోగంతో, డిప్రెషన్తో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది వారికి ఎదురవుతున్న సమస్యలను, కష్టాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయాలను తీసుకుంటున్నారు దేవా. అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. అట్టి దురాలోచనలు మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ కూడా మీరే రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అలాగే యేసయ్య, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యంతో బాధపడే ప్రతి బిడ్డను మీరు ముట్టి బాగు చేయండి దేవా. అయ్యా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల నుండి అరికాలు వదలకు బాధించబడుతున్న ప్రతి రోగిని మీరు ముట్టండి దేవా, బాగు చేయండి ప్రవ్వా. చీకటి శక్తులను, చీకటి వ్యాధులను, బలహీనతలను ఇప్పుడే ఈ క్షణమే బిడ్డల యొద్ద నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. మీరే వారికి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా మేము తెలిసి తెలియక ఎవరినైతే మా నోటి ద్వారా దూషించినామో, అనకూడని మాటలన్నామో, ఎంతగా కన్నీటికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేము కష్టకాలమందు శ్రమ చేత బాధపడుతున్నప్పుడు మా మొరలను, మా కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మమ్మను తప్పించినారు. విరోధుల చేతిలో నుండి, శత్రువుల నుండి, అపవాది కబంధ హస్తాల నుండి నీ బిడ్డలమైన మమ్ములందరినీ రక్షించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా ప్రతి పరిస్థితిలో మమ్మను చెయ్యి విడువని దేవుడుగా, విడిచిపెట్టని తండ్రివిగా ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా మిమ్మునే ప్రేమించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ అందు భయం భక్తి కలిగి జీవిస్తున్న వారిని మీరు కనికరించండి. మిమ్మునే దిక్కుగా చేసుకొని మీపై ఆధారపడి బ్రతుకుతున్న బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డల పరిస్థితులన్నింటినీ మీరు బాగు చెయ్యండి దేవా. అయ్యా, కుటుంబంలో ఉండే సమస్యలను, శోధనలను సంపూర్ణంగా తొలగించండి దేవా. ఈనాడు బిడ్డల జీవితాలను నష్టపరిచే వాటన్నిటినీ మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ఇబ్బందుల నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ యొద్ద నుండి మేలులు పొందుకొని తృప్తి కలిగి జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఆయా సమస్యలను, శ్రమలను బట్టి మీ సన్నిధికి దూరమవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. వారిని మీరు సరిచెయ్యండి దేవా. వారితో మీరు మాట్లాడండి దేవా. మరలా మీ సన్నిధికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ యొక్క కృంగిన స్థితి నుండి ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఇంటర్వ్యూల కొరకు, కాంపిటేటివ్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. మీరే తోడుగా ఉండి నడిపించమని, బిడ్డలకు చక్కటి సక్సెస్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా ఉంటుండగా, చెడు అలవాట్లకు లోనయ్యి వాటి నుండి విడుదల పొందుకోలేక బాధపడుచుండగా ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. పాపానికి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, మీరే ప్రతి బిడ్డకు పాపక్షమాపణ, రక్షణ, మారు మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు. అట్టి బిడ్డలందరినీ మీరు కరుణించండి దేవా. సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు. మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల పట్ల న్యాయం జరిగించండి తండ్రి. మీరే వారికి తోడుగా ఉండి వారి ఆశలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల ప్రార్థనలకు మీరే జవాబును దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. మీరే వారి ఆశలను తీర్చమని, హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. బిడ్డలందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. బిడ్డల హృదయంలో ఉండే రకరకాల భయాలను, వేదనలను సంపూర్ణంగా దూరపరచమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.